గత నవంబర్ నెల నుంచి డిసెంబర్ 10వ తేదీ వరకు సుమారుగా 34 సబ్ టైఫస్ కేసులు అనేటటువంటివి శ్రీకాకుళంలో అధికారికంగా నమోదయ్యాయి. ఈ సబ్ టైఫస్ కేసులు అనేటటువంటివి ఈ ఇంతగా పెరగడానికి కారణం ఈ గత కొన్ని రోజులుగా ఈ వ్యాధి అనేకంగా పెరగడం, దాంతోపాటు కొన్ని జిల్లాల్లో మరణం కూడా సంభవించడం జరిగింది. అయితే మనం వైద్యులను అడిగితే ఈ సబ్ టైఫస్ వ్యాధి అనేది తీవ్రతరమైన వ్యాధి కాదని వారు తెలియజేస్తూ ఉన్నారు. ఇది అపరిశుభ్ర పరిసరాల్లో పెరిగే నల్లి లాంటి ఒక పురుగు, అది కుట్టడం ద్వారా ఆ దానిలో ఉండే ఒక లార్వా, దానిలో ఉండే ఒక పదార్థం మనుషుల శరీరంలోకి చేరి ఈ సబ్ టైఫస్ అనే వ్యాధిని కలుగు చేస్తుందని వైద్యులు తెలియజేస్తున్నారు. ఈ సబ్ టైఫస్ వ్యాధి ముందుగా ఎక్కువగా వరి పొలాల్లో మరియు పంటల్లో మరియు గడ్డి పొల మైదానాల్లో పశువుల మేతకు వెళ్ళే రైతులకు ఈ వ్యాధి సోకడం అనేది ప్రధానంగా జరుగుతూ ఉంది. ఇది కూడా ఎందుకు జరుగుతుందంటే గత కొన్ని నెలలుగా మనకు ఆంధ్రప్రదేశ్లో ఈ తడి వాతావరణంలో వర్షాలకు విపరీతంగా కురవడం మరియు ఆ వర్షపు నీరు అనేది పంట పొలాలు, చెరువులు, కాలువలు, కుంటల్లో చేరి అది గడ్డి మొదలైనవన్నీ పెరగడం, ఆ అపరిశుభ్ర వాతావరణంలో ఈ సబ్ టైఫస్ పురుగు అనేటువంటి లార్వాలను పెట్టి ఆ లార్వాలు అభివృద్ధి చెందడం ద్వారా ఈ పురుగు అనేటువంటిది పెరుగుతూ ఉంది. ఈ సబ్ టైఫస్ అనేది అంటే నల్లి లాంటి ఒక కీటకం. ఈ పురుగు కుట్టడం ద్వారా అది మనకి వ్యాప్తి చెందుతూ ఉంది. కానీ మనుషుల నుంచి మనుషులకి ఈ సబ్ టైఫస్ వ్యాధి అనేది వ్యాప్తి చెందనని అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటివరకైతే 34 కేసులు శ్రీకాకుళం జిల్లాలో నమోదయ్యాయి. ఈ సబ్ టైఫస్ మరణాలు అయితే మాత్రం ఇంతవరకు ఒకటి కూడా నమోదు కాలేదు. మొట్టమొదటిగా కొత్తూరు మండలం దగ్గర ఈ సబ్ టైఫస్ కేసు అనేది నవంబర్ 3వ తేదీన శ్రీకాకుళం జిల్లాలో నమోదైంది. ప్రస్తుతం 34 అధికారిక లెక్కల ప్రకారం ఉన్నాయి. అయితే ఈ సబ్ టైఫస్ కీటకం కుట్టిన తరువాత ముఖ్యంగా జ్వరం, తలబాధ, వాంతులు ఇలా వివిధ రకాల సిమ్టమ్స్ అనేవి వస్తూ ఉంటుంది. కంటిన్యూస్ గా ఎవరికైతే తలబాధ, జ్వరం అనేది ఉంటుందో 3 రోజులకు మించి జ్వరంతో బాధపడుతూ ఉంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఈ సబ్ టైఫస్ వ్యాధి ఉందా లేదా నిర్ధారణ చేసుకుని దానికి సంబంధించిన మందులు వాడాల్సిందిగా వైద్యులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సబ్ టైఫస్ వ్యాధి అంత ప్రమాదకరమైనది కాకపోయినా సరే దీన్ని నిర్లక్ష్యం చేయడం ద్వారా, అంటే రైతులు ఇప్పుడు పొలాల్లో వరి కోతల టైము, వారు వరి కోతల కోసం కోస్తూ ఉంటారు. వచ్చాక ఒళ్ళు నొప్పులు ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఇది మనం శ్రమ పడ్డాం కదా, అందువల్ల ఒళ్ళు నొప్పులు జ్వరం అనేది వచ్చింది అనే ఒక నిర్లక్ష్యంతో దాన్ని పట్టించుకోకుండా ఉండడం వల్ల అది తీవ్ర స్థాయికి చేరుతుందని వైద్యులు తెలియజేస్తున్నారు. ముందుగా జ్వరం అనేది కంటిన్యూస్ గా 3 రోజుల పాటు వచ్చింది అంటే కంపల్సరిగా దగ్గరలో ఉన్న పిహెచ్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, దగ్గరలో ఉన్న వైద్యులు కానీ సందర్శించి అక్కడ సబ్ టైఫస్ కు సంబంధించిన వ్యాధి నివారణ కు సంబంధించిన నిర్ధారణ కిట్లు అనేటువంటి ఉన్నాయి. ఆ కిట్ల ద్వారా ఆ వ్యాధి అనేది మనకు సోకిందా లేదా అని తెలుసుకొని దానికి తగ్గట్టుగా మందులు వాడుకోవడం ద్వారా ఈ సబ్ టైఫస్ వ్యాధిని చాలా వరకు నియంత్రించవచ్చు అని తెలియజేస్తున్నారు. ఇది ప్రమాదకరమైన వ్యాధి కాకపోవచ్చు, కానీ దాన్ని మనం తేలిగ్గా తీసుకోవడం ద్వారా అది ఇప్పుడు సబ్ టైఫస్ వ్యాధి సోకిన తర్వాత మనం వారం రోజులుగా జ్వరం వస్తున్నా హాస్పిటల్కి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండడం ద్వారా అది కిడ్నీలపై పడి అలాగా శరీరంలో ఉండే వివిధ అవయవాలపై దాని ప్రభావం పడి మరణం సంభవించే పరిస్థితి కూడా దాపురిస్తుందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఈ సబ్ టైఫస్ వ్యాధి అపరిశుభ్ర ప్రాంతాల్లో ఇది ఎక్కువగా ఉంటుంది కాబట్టి పొలానికి వెళ్ళే వచ్చేవారు రైతులు చేతులకు ఫుల్ హ్యాండ్ షర్ట్లు, అలాగే కాళ్ళకు ప్యాంట్లు వేసుకోవాలి. అలాగే ఏదైనా కీటకం కుట్టింది అంటే ఆ పరిసర ప్రాంతం ఎలా ఉందో దాన్ని కొంచెం మెడిసిన్ అప్లై చేసి జ్వరం వచ్చిందా, తలబాధగా ఉందా, ఇలాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా గమనిస్తూ ఇది సాధారణ జ్వరం, సాధారణ తలబాధ అనేది నెగ్లిజెన్సీ చేయకుండా డాక్టర్ని సంప్రదించి సబ్ టైఫస్ నిర్ధారణ కిట్ల ద్వారా అది ఉందా లేదా అని తెలుసుకొని జాగ్రత్త తగు చర్యలు తీసుకుంటారని అధికారులు తెలియజేస్తూ ఉన్నారు.